భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ CPIM తెలంగాణ నాలుగో రాష్ట్ర మహాసభలు సంగారెడ్డిలో ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరుగుతున్నాయి అని ఆ పార్టీ కాజీపేట మండల కార్యదర్శి ఓరుగంటి సాంబయ్య తెలిపారు. మహాసభలను జయప్రదం చేయాలి అని కోరుతూ రూపొందించిన గోడ పత్రికలను నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సాంబయ్య మాట్లాడారు. ప్రజా ఉద్యమాల రథసారథి CPIM అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై చర్చించి భవిష్యత్ పోరాటాలకు ప్రజలను సంసిద్ధం చేసేందుకు ఈ మహాసభల్లో సమగ్రంగా చర్చించి రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళిక రూపొందించనున్నట్లు తెలిపారు. మహాసభ మొదటి రోజు ఇరవై ఐదున భారీ బహిరంగ సభ ఉంటుంది అని, సభకు కాజీపేట మండలంలోని అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో CPIM మండల కమిటీ సభ్యులు జంపాల రమేష్, తొట్టే మల్లేశం, సంటి రవి, బొల్లెపోగు ఇందిర, దాసరి అనిత, యాదగిరి, సిద్ధులు తదితరులు పాల్గొన్నారు.
అనిత నువ్వు కూడా ఉండాలి అనిత. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ CPIM రాష్ట్ర మహాసభలు సంగారెడ్డి పట్టణంలో డిసెంబర్ జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగబోతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ప్రతినిధులు హాజరవుతున్నారు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై సమగ్రంగా చర్చించి రాబో కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలను అమలు పరిచే విధంగా ఈరోజు కేంద్రంపై రాష్ట్రంపై అనేక పోరాటాలు చేసే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు, బీజేపీ కేంద్రంలో చేస్తున్నటువంటి మతోన్మాద కులోన్మాద వ్యతిరేక విధానాలపై, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలను నిలబెట్టుటకై, అదేవిధంగా రాష్ట్రంలోని కార్మికుల చట్టాలను పరిరక్షించడం కోసం కార్మికులు, కర్షకులు, ఉద్యోగ విద్యార్థులు, యువజనుల సమస్యలపై, మహిళల సమస్యలపై సమగ్ర నివేదికను రూపొందించి ఈ మహాసభలలో చర్చించి రాబో కాలంలో పోరాట కార్యక్రమాన్ని రూపొందించుటకు ఈ యొక్క మహాసభలను నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలకు మొదటి తారీఖున బహిరంగ సభ జరుగుతుంది. ఈ యొక్క బహిరంగ సభకు ఈ హన్మకొండ జిల్లాలోని అదే విధంగా కాజీపేట మండలం నుండి అనేక మంది హాజరై ఈ యొక్క బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు ఓరుగంటి సాంబయ్య, సిపిఎం పార్టీ కాజీపేట మండల కార్యదర్శి.
ఎడిట్ చేయదండి, ఎడిట్ చేస్తాం కదా.